చచ్చిపోతారు? ఎవరు చచ్చిపోతారు? యేసయ్య. మనము. ఎవరు చచ్చిపోతారు చెప్పండి రా.
రికార్డ్ అయితే ఈ స్పీకర్ పక్కన పెడితే.
నీటికి చేపకి conection కట్టయితే ఎవరు చచ్చిపోతారు? భూమికి మొక్కకి conection కట్టయిపోతే ఎవరు చచ్చిపోతారు? ఏసైకి మనకి conection కట్టయితే ఎవరు చచ్చిపోతారు? మనము. మరి భూమికి మొక్కకి conection కట్ చేసింది ఎవరు? సింహాద్రి. ఎవరు కట్ చేశారు? మరి నీటికి చేపకి conection కట్ చేసింది ఎవరు? అశోక్. మరి ఏసైకి మనకి conection కట్ చేసింది ఎవర్రా? చెప్పండి రా బాబు. ఎవరు కట్ చేస్తారు? దివ్య. ఏసైకి మనకి conection కట్ చేపించేది ఎవరు? చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఎవరు చెప్తే వాళ్ళు చాక్లెట్. ఎవరు చెప్పండి. సాతాను. మన చంద్రముఖి చాక్లెట్. ఎవరు? ఇప్పుడైనా చెప్పండి రా, ఎవరు? ఎస్, ఏసైకి మనకి conection కట్ చేసేది ఎవరు? సాతాను. సాతాను అపవాది. వాడు ఏం చేస్తాడో తెలుసా? మన మధ్యలో ఏసైకి మనకున్న conection టింగ్ ఏం చేస్తాడు? కట్ చేస్తాడు. మరి ఏసైకి మనకి conection కట్ అయితే ఏమవుతుంది? ఏమవుతుంది? ఎవరు చచ్చిపోతారు? మీకు ఏసైకి conection ఉందా? ఎవరికైనా ఉందా conection? ఏసైకి నీకు conection ఉందా? దివ్య, దివ్య conection ఉందా లేదా? ఉందా లేదా? ఉందా లేదా? అశోక్ ఉందా? అన్నా బతికున్నా అంటే ఉన్నట్టే కదన్నా అంటావా? నీ పేరు పేరు? నీ పేరు కామేష్. ఓకే, conection ఉందా మీకు? సింహాద్రి ఉందా? ఓకే, ఇప్పుడు నేను ఒక ఇద్దరిని తీసుకుంటాను. నీ పేరు పేరు? నీ దూరం దూరు? జాన్సన్, శాంసన్. ఇట్లా మళ్ళీ ఒకసారి దగ్గరకు వచ్చి చెప్పు. ఏ పేరు? పేరు జాన్సన్. దా జాన్సన్. నీ దోస్తు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? నీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? చెప్పు, పేరు చెప్పు.
Basant Babu. Basant Babu.
Vasant బాబు ఎక్కడున్నారా? రారా బాబు, పిలిచినప్పుడు రావాలి కదా మీ దోస్తు. ఓకే, ఇక్కడ రండి, మధ్యలో రండి, మధ్యలోకి రండి, మధ్యలోకి రండి. వసంత్ ఇటు వచ్చి, లేకపోతే ఇక్కడే ఉండండి. మీ ఇద్దరు ఎవరు ఫ్రెండ్సా? వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అంట. ఏ ఫ్రెండ్స్? ఏ ఫ్రెండ్స్?
Best friend.
ఏ ఫ్రెండ్స్?
Best friend.
వీళ్ళిద్దరు జిగిడి దోస్తులు అంట. ఏ దోస్తులు?
జిగిడి దోస్తులు. ఏ దోస్తులు?
జిగిడి దోస్త్.
అయ్యో, జిగిడి దోస్తులు అంట. వీళ్ళిద్దరికి conection ఉందా లేదా? వీళ్ళిద్దరికి conection ఉందా? వీళ్ళిద్దరికి conection ఉందా? ఉందా లేదా? ఉందా? వీళ్ళిద్దరు ఎంత జిగిడి దోస్తులు అంటే, ఈడున్నాడు కదా ఏడో జాన్సన్, వెళ్ళి వాడి దగ్గర ఏమన్నా జేబులో డబ్బులున్నా, ఏమన్నా అవసరం ఉన్నా, ఏం లేవా, ఏం లేవా అంట, ఏమన్నా డబ్బులున్నా, ఏమన్నా అవసరం ఉన్నా వెంటనే ఏం చేస్తాడు తెలుసా? ఏయ్ రా వసంత్ అని లాక్కొని వచ్చేస్తాడు. అంత జిగిడి దోస్తులు వీళ్ళు. ఏ దోస్తులు? ఏ దోస్తులు? అయితే ఈ జిగిడి దోస్తులు ఇద్దరికి ఒకడు ఉన్నాడు. నీ పేరేం పేర్రా? చరణ్, కమ్ చరణ్. ఈ చరణ్ గాడికి ఈ జిగిడి దోస్తులు చూస్తే కోపం అంటే కోపం. చూడు కోపం చూడు, ఏయ్ ఏం చేస్తున్నాడు? కోపంగా చూస్తున్నాడు. ఎందుకో చెప్పండి, ఎందుకురా నీ కోపం? ఎందుకు కోపం?
జిగిడి దోస్తులు.
వాళ్ళ జిగిడి దోస్తులు కాబట్టి. ఎందుకు కోపం అంట? జిగిడి దోస్తులు కాబట్టి ఏమైంది నీకు?
కోపం.
కోపం వస్తుంది. వెంటనే వెళ్ళి వీళ్ళిద్దరూ ఒకసారి ఏమైందంటే, వీడి షాప్కి వెళ్ళాం. ఎక్కడికి వెళ్ళాం? వెళ్ళిపో షాప్కి వెళ్ళు. ఈడొక్కడే ఉన్నాడు. వీడి దగ్గరకు వచ్చి ఏమని చెప్పాడంటే, అరే వసంతు, అరే నీ గురించి జాన్సన్ గారు ఏమన్నాడు తెలుసా? నువ్వు వేస్ట్ ఫెలో అంటారా బాబు, నిన్ను అందరు తిడతారంట, నువ్వు ఎందుకు పనికిరావంట, చిచి చిచి చి, వాడు నిన్ను అలా తిట్టాడు, నువ్వు వేస్ట్ ఫెలో అంట. చెప్పావా?
చెప్పాను.
చెప్పాడా?
చెప్పాడు.
మరి నీకేమొస్తుంది?
కోపం.
ఏమొస్తుంది?
కోపం.
ఏమొస్తుంది?
కోపం.
వచ్చిందా?
వచ్చింది.
కోపం ఉండాలి నువ్వు. ఏయ్ ఉందా కోపం? చూపించిన కోపం ఫేస్లో అనాలి. వీడి కోపం వచ్చింది. ఈలోగా ఇంకొకటి దగ్గరికి వెళ్ళాడు. ఎవడాడు? జాన్సన్ దగ్గరికి వెళ్ళి జాన్సన్తో చెప్తున్నాడు. ఇంటి దగ్గర జాన్సన్తో అంటున్నాడు, ఒరే జాన్సన్, వసంత్ గారు ఏమన్నాడు తెలుసా? నువ్వు వేస్ట్ ఫెలో అంటారా బాబు, నువ్వెందుకు పనికిరావంటరా, చి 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 వేస్ట్ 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 అన్నాడు. నీకేమవుతుంది?
కోపం.
ఏమవుతుంది?
కోపం.
ఏమొచ్చింది చూపి ఒకసారి మరి. ఈడు ప్రశాంతంగా డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళిపోడు. డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఈ ప్లేస్కి. ఎందుకు డ్యాన్స్ చేశాడు చెప్పండి? ఏం చేశాడు? ఏం చేశాడు? ఏం చేశాడు? conection. ఇప్పుడు నువ్వు పోయి వసంతు అని హగ్ చేసుకుంటావా? కోపంగా వెళ్తావా? వెళ్ళు, కోపంగా వెళ్ళి పట్టుకొని కాలర్ పట్టుకో, కోపంగా నువ్వు కూడా కాలర్ పట్టుకో. కాలరా? అప్పుడు ఏ దోస్తులు? అంతకుముందు ఏ దోస్తులు?
జిగిడి దోస్తులు. ఇప్పుడే దోస్తులు? కోపం దోస్తులు. కొట్టుకొని డింగ్ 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 డింగ్. ఇప్పుడు వీడికి ఏమన్నా అవసరమైతే వీడిని అడుగుతాడా? వీడి మాట వింటాడా? వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారా? వీళ్ళకి ఏమైంది? వీళ్ళ మధ్యలో ఏమైంది? conection ఏమైంది? కట్ అయిపోయింది. అర్థమైందా? ఏమైంది? ఏమైందిరా? conection conection.
cut అయిపోయింది. కట్ అయిపోయింది.
కూర్చోండి. ఏమన్నా అర్థమైందా ఇప్పుడు మీకు? conection కట్ అయితే ఏమవుతుందో మీకు అర్థమైందా? అర్థమైందా? ఏసైకి మనకి కూడా అప్పుడు ఏసయ్య మనం జిగిడి దోస్తులు. ఏ దోస్తులు? ఏసై పైన ఇలా చెయ్యి వేసి కూర్చోవచ్చు మనం. ఎలా? ఏసయ్య మనం సూపర్గా మాట్లాడుకోవచ్చు. మనకేమన్నా అవసరమైతే ఏసయ్య నాకు అది కావాలయ్యా అని అడగొచ్చు. కానీ ఎప్పుడైతే సాతాను కూడా వచ్చి టింగ్ కట్ చేశాడో అప్పుడు ఏసైకి మనకి మాటలు ఉన్నాయా? ఉన్నాయా? మన conection ఏసయ్య గారి నుంచి ఎలా కట్ చేస్తాడో తెలుసా? అరే నువ్వు బాగా అబద్ధాలు ఆడాలరా అంటాడు సాతాను గాడు వచ్చి. అప్పుడు మనం ఏం చేస్తామంటే వాడి మాటలని ఓకే నేను అబద్ధాలు ఆడతా అని మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం చెప్పండి రా బాబు, ఏం చేస్తాం? ఆడదామా లేదా? అపవాది వచ్చి వాడు బూతులు మాట్లాడండి రా అంటారు. మనం ఏం చేస్తాం? బూతులు మాట్లాడితే ఏసైకి ఇష్టమా? అబద్ధాలు ఆడితే ఏసైకి ఇష్టమా? దొంగతనం చేస్తే, అల్లరి చేస్తే, గొడవలు పడితే? కాబట్టి ఏసైకి మనకేమైతుంది? conection కట్ అయిపోద్ది. అప్పుడు ఏసై మన ప్రార్థన వింటాడా? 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 విన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఏసై మన మాట విన్నాడు, ఈడు కూడా నా మాట వినాలి. ఏ వింటావా లేదా? వింటావా లేదా? చాక్లెట్ కావాలా? కూర్చోను, తర్వాత ఇస్తా. మంచి కూర్చో, చాక్లెట్ ఇస్తా. ఓకే, ఏమన్నా అర్థమైందా మీకు స్టోరీ? conection కట్ అయితే ఏమవుతుంది? ఏమవుతుంది? మరి ఏసైకి మనకి conection ఉండాలా వద్దా? ఇప్పుడు చెప్పండి రా, మీకు ఏసైకి conection ఉందా లేదా? ఏసై మీ చెప్పిన మాట వింటున్నాడా? వింటే conection ఉన్నట్టు, వినకపోతే conection లేనట్టు. పెద్దవాళ్ళు అశోక్ ఉందా conection ఏమన్నా మీకుందా? చంద్రమ్మ ఉందా? నీ పేరా? భూమిక,
Bhumita.
భూమిత, మమత, మమత.
Bhumita. Yeah, Mamata. Yes.
Okay, లేదో ఒకటిలే నీ పేరు. నీకు కానీ దేవుడికి conection ఉందా? ఉందా లేదా? ఉందో లేదో చూడాలి. మీరే పరీక్షించుకోవాలి. ఈరోజు ఒకవేళ ఏసైకి మనకి conection కట్ అయిందంటే మనం ఎలా ఉంటామో తెలుసా? బూతులు మాట్లాడుతూ ఉంటాం, అబద్ధాలు ఆడుతూ ఉంటాం, ఎవరు చెప్పిన మాట అయినా ఇదిగో ఇట్లా అల్లరి అల్లరి చేస్తాం, ఇలా ఊగుతూ ఉంటాం, ఉయ్యాలు ఊగినట్టు. ఎవరు ఊగుతున్నారా? అది వాడు ఊగుతున్నాడు.
ఎలా ఊగుతా ఉంటాం, పిచ్చి పిచ్చిగా తిరుగుతాం, చెప్పిన మాట అస్సలు వినం, అల్లరి అల్లరి చేస్తాం. కాబట్టి ఏసైకి మనకి conection ఉంటే సైలెంట్గా కూర్చుంటాం, జాగ్రత్తగా వింటాం. సాయంత్రం లోపు మన VBS అయిపోయే లోపు నేను చూస్తా ఎవరెవరికి ఏసైకి మీకు conection ఉందో. ఏసైకి మీకు conection ఉంటే ఎలా ఉంటారు? నీ పేరు పేరమ్మా?
సంతోష్.
ఏసైకి మనకి conection ఉంటే సంతోష్ లాగా సైలెంట్ కూర్చోవాలి. conection లేకపోతే ఈలాగా ఊగుతా ఉంటాడు. ఓకేనా? conection ఉందా లేదా? ఉందా లేదా? ఒకవేళ conection లేకపోతే ఈరోజు అడుగుదాం, ఏసయ్యా ఇన్ని రోజులు నాకు conection కట్ అయిందయ్యా, ఈ రోజు నుంచి నేను నీతో కనెక్ట్ అయి ఉంటానని ప్రార్థన చేద్దామా? చేద్దామా? నేను 1 2 3 అంటే మీరు ఏం చేయాలి? మోకరించాలి. 1 2 3. అరే ఎంత నిదానంగా ఉన్నారేందిరా, అమ్మాయిలు చాలా స్పీడ్ ఉన్నారు. అబ్బాయిలు ప్రార్థన చేద్దామా? అందరు మోకరించారా? చెప్పండి, ఏసయ్యా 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 ఏసయ్యా, నాకు నీకు conection ఉంటేనే నేను బ్రతుకుతానయ్యా. ఏసయ్యా, చేపకి నీటితో conection కట్ అయితే చచ్చిపోతుంది, భూమికి మొక్కకి conection కట్ అయితే మొక్క చచ్చిపోతుంది. ఏసయ్యా, నీకు నాకు conection కట్ అయితే నేను చచ్చిపోతా ఏసయ్యా. ఏసయ్యా, నీకు నాకు ఎప్పటికీ conection కట్ అవ్వకూడదు ఏసయ్యా. ఏసయ్యా, నాకు శక్తిని ఇవ్వు ఏసయ్యా, బలం ఇవ్వేసయ్యా, ధైర్యం ఇవ్వేసయ్యా, సాతాన్ని ఎదిరించే బలం ఇవ్వేసయ్యా. ఏసయ్యా, నాకు నీకు సాతాను conection కట్ చేయకుండా సాతాను గాడిని నా కాళ్ళతో తొక్కటానికి శక్తి యేసయ్యా, శక్తి యేసయ్యా, బలమి యేసయ్యా. Thank you Yesayya. Amen, amen. Hallelujah, hallelujah. సాతాను గాడిని ఎక్కడ తొక్కారా? ఎక్కడ తొక్కారు? శక్తి ఇచ్చారా యేసయ్యా? సాతాను గారిని కాళ్ళకి తొక్కుతారు. మరి నేను 1 2 3 అంటే అందరు లేచి నిలబడండి. తర్వాత ఏం చేద్దామంటే సాతాను గారిని కాలు కిందేసి ఏం చేద్దాం? తొక్కుదామా? ఒక్కసారి నేను 1 2 3 అంటే అప్పుడు మీరంతా ఏం చేయాలి? లేచి నిలబడండి. 1 2 4.
నేనేమన్నప్పుడు లేకమని చెప్పినా? మరి 4 అంటే ఎందుకు లేచారు? అది పద్ధతి కాదు కదా, పద్ధతి అది కాదు కదా. 1 2 3 అన్నప్పుడు లేవాలి, ముందు అస్సలు లేకూడదా?